ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మహాశివరాత్రి రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ పర్వదినాన్ని పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున మహాశివుడిని నిష్టగా పూజిస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. అలాగే ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. ఈ ఏడాది శివరాత్రి ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం నాడు వస్తుంది. కృష్ణపక్షం చతుర్దశి తిథి 2026వ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీన సాయంత్రం 4:45 చతుర్దశి ప్రారంభమై ఫిబ్రవరి 16వ తేదీన సోమవారం సాయంత్రం 5:30 వరకు చతుర్దశి ఉంటుంది. మహాశివరాత్రి నాడు నిశితకాలం పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందువల్ల మహాశివరాత్రి ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం నాడు జరుపుకుంటారు. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి రోజున చేయవలసిన పనులు అలాగే చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి నాడు చేయవలసిన పనులు. మహాశివరాత్రి రోజున బ్రహ్మముహూర్తంలో అంటే సూర్యోదయానికి 2 గంటలు ముందుగానే నిద్ర లేవాలి. ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. వీలైతే తెలుపు రంగు బట్టలను ధరించడం ఉత్తమం. స్నానం చేశాకే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టాలి. మీరు పూలు పెట్టి చల్లాలి. శివుని పటాలు, లింగాకార ప్రతిమలను నీటితో కడిగి గంధం పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. మారేడు దళాలు, తెలుపు రంగు పూలతో శివయ్యను అర్చించాలి. అరటిపండు, జామకాయలతో పాటు పొంగలి నైవేద్యంగా పెట్టాలి. పూజ చేసేటప్పుడు శివ అష్టోత్తరము, శివ పంచాక్షరి మంత్రములను జపిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి. ఆ రోజంతా నిశ్చిత ఉపవాసం ఉండి శివపురాణం, శివారాధన చేస్తే మరుజన్మ లేక మోక్షాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు 6 గంటల వరకు జాగరణం ఉండి శివుణ్ణి స్మరించిన వారికి కైలాసం వాసం దక్కుతుందని అంటారు. ఆ రోజున దీపారాధనకు నువ్వుల నూనెతో పాటు 5 ఒత్తులు వేస్తే మంచిది. అలాగే శివరాత్రి రోజున చేసిన దానం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో గడపాలి. అంతేకాకుండా తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. అయితే ఉపవాసం ఉండే ముందు మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసుకోండి. ఎందుకంటే ఆ రోజు డైట్ మారుతుంది కాబట్టి అది ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమైనా సమస్యలు ఉంటే సలహా మేరకు ఉపవాసం ఉండటం మంచిది. ఇటు ఉపవాసం చేసేవారు పాల ఉత్పత్తులు, మొక్కజొన్న పండ్లు వంటివి కొన్ని ఆహారాలు తినవచ్చు. అయితే సూర్యాస్తమయం తర్వాత అంటే జాగరణం చేసే సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. శివరాత్రి రోజున పరమశివుడిని పూజించడానికి సమీపంలోని శివాలయానికి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే అక్కడే ఆరాధించవచ్చు. శివయ్యకు పాలు, పాల ఉత్పత్తులు అంటే ఇష్టమని చెబుతారు. కాబట్టి మహాశివరాత్రి రోజు పగలు రాత్రి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. నెయ్యి, పెరుగు, తేనెతో కూడా అభిషేకం చేయొచ్చు. పువ్వులు, పండ్లు, బిల్వపత్రం, చందనాన్ని పరమశివునికి సమర్పించుకోవాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఆ రోజంతా శివమంత్రాలను పఠించాలి. అందులో అత్యంత శక్తివంతమైన మంత్రం ఓం నమ శివాయ అనే ఈ మంత్రాన్ని వీలైనంత ఎక్కువసార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఉపవాసం ఉండేవారు రాత్రి జాగరణం చేసి పరమశివుడిని పూజించాలి. మహాశివరాత్రి రోజున అభిషేకం వలన శివుడు ప్రసన్నుడు అవుతాడు. అంతేకాకుండా ఈరోజు నెయ్యి దానం చేయడం ద్వారా మీరు ఇబ్బందులను దూరం చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏ రకమైన సమస్య లేదా ప్రతికూల శక్తి ఉంటే అది కూడా తొలగించబడుతుంది. మహాశివరాత్రి రోజున శివునికి పాలాభిషేకం చేయడం ద్వారా శుభం జరుగుతుందని భావిస్తారు. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు బలహీనంగా ఉంటే శివరాత్రి రోజున పాలు దానం చేస్తే బలహీన చంద్రుడు బలవంతుడై మానసిక ప్రశాంతత పొందుతారని విశ్వాసం. మహాశివరాత్రి రోజున నల్ల నువ్వులను దానం చేయండి. నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా మన పూర్వీకులు సంతోషిస్తారు.
పితృదోషం కూడా తొలగిపోతుంది. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా ఎప్పటి నుండో వాయిదా పడుతున్న పనులు పూర్తి అవుతాయి. మహాశివరాత్రి రోజున పేదవారికి బట్టలు దానం చేయడం వల్ల జీవితంలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. రుణ విముక్తి లభిస్తుంది. శివుడు అనుగ్రహం కూడా లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివుడిని పూజించేటప్పుడు శివలింగానికి తేనెతో అభిషేకం చేయడం చాలా శ్రేయస్కరం. తేనెతో అభిషేకం వలన భక్తుల జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి శివుడి అనుగ్రహం లభిస్తుంది. శివరాత్రి రోజున పెరుగుతో శివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల మీకు ఆర్థిక రంగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శివుడికి చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నురాలు అవుతుంది. జీవితంలో ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు ఉండదు. శివుడు పూజ చేసే సమయంలో ఓం పార్వతీపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల జీవితంలో దేనికి లోటు ఉండదు. శివ పూజకు బిల్వపత్రం చాలా ముఖ్యం. ఈరోజు బిల్వపత్రం, పూలు, పండ్లు, పాలు, చందనం సమర్పించాలి. ఇలా చేస్తే పూజ చేసే వారి మీద శివుడి అనుగ్రహం ఉంటుంది. శివుడు నిరాడంబరుడు. ఇతరులకు సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. శివరాత్రి రోజున మీరు పేదలకు, పేదవారికి సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి పాలు, పండ్లు, పప్పు ధాన్యాలు, బియ్యం వంటి నిత్య అవసరాలు దానం చేయండి. ఇలా చేస్తే జీవితంలో దేనికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఇంట్లో డబ్బు కొరత ఎదుర్కొంటున్నవారు ఇలా పేదలకు దానం చేయడం వల్ల వారి ఆర్థిక పరిస్థితి బలపడి జీవితంలో పురోగతి లభిస్తుందట. మహాశివరాత్రి రోజున బొటన వేలుకి మించని ఒక చిన్న పాదరస శివలింగాన్ని తీసుకువచ్చి మీ ఇంటి పూజా మందిరంలో ప్రతిష్టాపన చేసుకోండి. శివరాత్రిలో మొదలుపెట్టి ప్రతిరోజు దీన్ని పూజించాలి. ఈ పరిహారంతో మీ ఇంట్లో ఉండే దరిద్రం సంపూర్ణంగా తొలగిపోతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. ఈ నివారణతో మీ ఇంట్లో సుఖ సంతోషాలతో పాటు ధనప్రాప్తి కూడా పెరుగుతుంది. జీవితంలో ఆర్థిక కొరత మీకు సంభవించదు. మహాశివరాత్రి రోజున మీరు బొటనవేలుకు మించని స్ఫటికలింగాన్ని తీసుకొచ్చి ఆరాధించవచ్చు. ఇంటి పూజా మందిరంలో ప్రతిష్టాపన చేసి నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరతో అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఉద్యోగం లేదా వ్యాపారంలో సంవత్సరం నుండి ఉపశమనం లభిస్తుంది. హనుమంతుడిని శివుని అంశగా ఆయనలో భాగంగా భావిస్తారు. శివరాత్రి రోజున హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడని నమ్ముతారు. ఆయన కృపతో భక్తుల కష్టాలన్నీ అధిగమించవచ్చని చెబుతారు. అంతేకాకుండా చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయవంతంగా పూర్తి చేస్తారు. శివరాత్రి రోజున ఏదైనా బిల్వవృక్షం కింద నిలుచుని పాయసం లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా మహాలక్ష్మి యొక్క ప్రత్యేక అనుగ్రహం, ఆశీర్వాదం పొందుతారని విశ్వసిస్తారు. అంతేకాకుండా అలాంటి వారు జీవితాంతం సుఖాలను అందుకుంటారు, పనుల్లో విజయం సాధిస్తారు. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని తిరిగి పూర్తి చేస్తారు. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాదు. అలాగే ఇంకొంతమంది వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటారు. ఇలాంటి వారు తమ వ్యక్తిగత జీవితంలో విజయం సాధించాలంటే మహాశివరాత్రి రోజున శివాలయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ 11 మట్టి దీపాలను వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయటం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని అంటున్నారు. మహాశివరాత్రి నాడు అవసరమైన వారికి ఈ ఆహార పదార్థాలు, ధాన్యాలు, డబ్బును దానం చేయండి. పేదలకు దానం చేయడం ద్వారా మీకున్న పాపాలన్నీ నాశనం అవుతాయి. అంతేకాకుండా అక్షయ పుణ్యప్రాప్తి కలుగుతుందని శాస్త్రాల్లో ప్రస్తావించారు. కావాలనుకుంటే ఈరోజు మీరు శివాలయానికి వెళ్ళి చక్కెరను కూడా దానం చేయవచ్చు. జీవితంలో వచ్చే కష్టాలు అన్నిటి నుండి ఉపశమనం లభిస్తుంది. ఇప్పుడు శివరాత్రి నాడు చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున నల్లని దుస్తులు ధరించకండి. దేవదేవునికి తులసి ఆకులను సమర్పించకూడదు. మహాశివరాత్రి రోజు గోధుమలు, బియ్యం, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహారం దూరంగా ఉండాలి. బియ్యం, గోధుమలు లేదా పప్పులతో చేసిన ఆహార పదార్థాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మాంసాహారం తీసుకోకూడదు. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి.
శివలింగానికి ఎప్పుడూ కుంకుమను అర్పించవద్దు. శివరాత్రి నాడు మాత్రమే కాదు, సాధారణంగా కూడా కుంకుమను ఎప్పుడూ అర్పించవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.